Hi guys, welcome back to our channel Kumbam Yamuna vlogs. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, అండ్ ఫస్ట్ వీడియో ఏంటో చెప్పాలంటే, ఫస్ట్ నా ఛానల్ని ఇప్పటివరకు అయితే ఎవరైతే సపోర్ట్ చేశారో అండ్ సపోర్ట్ చేస్తూనే ఉన్నారో, నా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉన్నారో వాళ్ళందరికీ చాలా అంటే చాలా పెద్ద thanks అండి. ఇంక ఇప్పుడు మనకు సమ్మర్ స్పెషల్స్ ఏంటి, మామిడికాయ కదా. ఇంకా మామిడికాయతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. సో అందులో ఒకటి ఇప్పుడైతే మనమైతే మామిడికాయ పప్పు అయితే చేసేసుకుందాము. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఒకటి పుల్లగున్న మామిడికాయ అయితే తీసుకున్నా. ఫస్ట్ పీలర్తో స్టార్ట్ చేసిన, చాలా బ్రాండెడ్ పీలర్ అన్నమాట మాది, అందుకే అస్సలు పీల్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా చాక్తోనే చేస్తున్నాను నేను. సో అలా చాక్తోనైతే మొత్తం పొట్టు అయితే తీసేసుకున్నాక మంచిగా ముక్కలు అయితే కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. ఒకటే ఉల్లిపాయ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోకూడదు ఎందుకంటే అంత బాగోదు టేస్ట్, అందుకని చెప్పేసి ఒకటే ఉల్లిగడ్డ తీసుకోవాలి. ఇంకొక ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని కూడా మంచిగా పొట్టు తీసేసుకొని దాన్ని కూడా కట్ చేసుకున్నా. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే, నేను అస్సలు కారం యూజ్ చేయట్లేను, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేస్తున్నా. అలా అయితేనే మామిడికాయ పప్పు టేస్ట్ బాగుంటుంది. చాలామంది కారం వేస్తారు, నాకైతే అంత అస్సలు నచ్చదన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఎప్పుడూ అట్లనే పచ్చిమిరపకాయ వేసే చేస్తాను. ఇంకోటి ఏంటంటే, ఇలా మామిడికాయ కట్ చేస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మా మమ్మీ ఎప్పుడు పప్పు చేసినా మామిడికాయ పప్పు ఆ పిక్కు ఉంటుంది, ఆ పిక్క కూడా అందులో వేసేస్తుంది అన్నమాట. అది చూసినప్పుడల్లా చీ ఇది ఎందుకు వేస్తుందో ఏమో, అస్సలు తినబుద్ధి కాదని చెప్పేసి మళ్ళీ పడడం కూడా అది నాకే పడేది. నాకైతే అస్సలు ఎంత విరక్తి వచ్చేదో పక్కకు పెట్టేసేదాన్ని. కానీ ఒకసారి తిన్నాక తెలిసింది అది ఎంత బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు పప్పు చేస్తే మాత్రం అది కంపల్సరీ నేనే వేసుకుంటా, ఎవ్వరికి వేయను. మా హస్బెండ్కి కానీ మా పిల్లలకి కానీ ఎవ్వరికి వేయను, అది కూడా నేనే వేసుకొని తింటా. అంత ఇష్టం నాకు అది, టేస్ట్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అవైతే అలా కట్ చేసి పక్కకైతే పెట్టేసా. అండ్ చాలామంది పెద్ద ప్రాసెస్ అది ఇది అని అనుకుంటారు, కానీ నన్ను అడిగితే ఆ టమాటో పప్పు కంటే మిగతా వేటికైనా ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనుకుంటా మామిడికాయ పప్పు. నాకైతే అట్లా అనిపిస్తుంది. ఇంకా నేనైతే సరిపోని పప్పు అయితే తీసుకున్నా, ఇంత అంత అని ఏం లేదు. తీసుకొని కడిగి మంచిగా తీసి కడిగి తీసేసుకున్న తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ మామిడికాయ ముక్కలు ఇవన్నీ వేసి కొంచెం లైట్గా పసుపు కూడా వేసి మనకు కావాల్సినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేయడమే. అండ్ ఇంకోటి ఏంటి అంటే, వాయిస్ ఓవర్ చాలా డేస్ తర్వాత ఇస్తున్నా కదా గాయస్, చాలా అంటే చాలా తడబడుతున్నట్టు అనిపిస్తుంది. ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోండి. ఇప్పటి నుంచి కొంచెం వ్లాగ్స్ అవి డైలీవి ఇవన్నీ రిపీట్ చేద్దామని అనుకుంటున్నా, అంటే పెడదామని అనుకుంటున్నా నేను. చాలా గ్యాప్ అయిపోతుంది లాంగ్ వీడియోస్కి అని చెప్పేసి. సో ఒక రెండు మూడు విజిల్స్ తర్వాత పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. అలా ఉడికిన దాన్ని నేనైతే స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసిన, ఎందుకంటే మరీ దగ్గరకు ఉంది. అండ్ ఇంకొకటి, పప్పు చాలామందికి లూజ్గా అంటే చారు చారులాగా ఉంటే ఇష్టం, కొంతమందికి దగ్గరకు ఉంటే ఇష్టం. నాకైతే అలా అస్సలు కాదు, చారులా ఉండొద్దు, మరీ దగ్గరికి కూడా ఉండొద్దు, ఒక మీడియంగా ఉండాలన్నమాట. అలా అయితేనే నచ్చుతుంది నాకు పప్పు. మా వాడు మా హస్బెండ్కి అయితే మాత్రం మస్తు చారు చారులాగా ఉండాలి, నాకైతే అస్సలు నచ్చదు అట్లా. ఇంకోసారి వాటర్ అయితే కొన్ని పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టి కొంచెం అయితే మరగబెట్టుకున్నాను. మరగబెట్టుకొని ఈ లోపు అయితే పోపు వేసేసుకుంటున్నా. పోపు పోపులో అయితే మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత శనగపప్పు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకోవడమే. నేనైతే వెల్లుల్లి వేయలేదు, అసలైతే వెల్లుల్లితోనే టేస్ట్. అవి ఉన్నాయో లేదో చూసుకోకుండా పప్పు అయితే చేసేసిన. ఇంకా చేశాక తప్పదు కదా, ఇంకా అలాగే వేసాను. ఎలా చేసినా టేస్ట్ మనం వండుకునే రకంగా వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఏం చేయాలందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూనే ఉండండి. అండ్ నా వీడియోస్ని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ మళ్ళీ మనస్ఫూర్తిగా చాలా అంటే చాలా పెద్ద అంటే పెద్ద thanks. So thank you for the watching. Bye.